ఆ వినాయకుడి పురాణం ప్రకారం పండంటి బిడ్డ కోసం పార్వతీదేవి శ్రావణ చతుర్థి నుంచి భాద్రపద చతుర్థి వరకు పుణ్యక వ్రతాన్ని ఆచరించిందంట. ఆ నోము ఫలంగా పార్వతీదేవి గర్భం ధరించింది. అప్పుడు ఆ పరమశివుడు పార్వతీదేవి సాయంత్రం పూట సేద తీరడానికని కైలాసంలో ఒక అందమైన ఉద్యానవనాన్ని సృష్టించాడు. ఒకరోజు సాయంత్రం పూట ఆ ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా సింధూరాసురుడు చూశాడు. ఆమె పొట్టలోని బిడ్డ సామాన్యుడు కాదని తన దివ్యనేత్రంతో గ్రహించాడు. సూక్ష్మరూపంలో శ్వాసతో పాటే పార్వతీదేవి పొట్టలోకి ప్రవేశించి గర్భస్థ శిశువు తలను కర్కశంగా చిదిమేశాడు. దాంతో నవమాసాలు నిండిన తరువాత ఒక తలలేని బిడ్డ జన్మించాడు. ఆ వికృత రూపాన్ని చూసి పార్వతీదేవి తట్టుకోలేకపోయింది. ఇల్లాలి శోకాన్ని తీర్చడానికని అప్పటికే తాను సంహరించిన గజాసురుడి శిరస్సును తెచ్చి ఆ ముండానికి అతికించాడు శివుడు. ఆ బాలుడు బాల్యంలోనే సకల శాస్త్రాలు నేర్చాడు. యుద్ధ విద్యలో ఆరితేరాడు. అమ్మ అనుమతి తీసుకొని సింధూరాసురుడి పైన సమరానికి బయలుదేరాడు. కయ్యానికి కాలు దువ్వుతున్న ఆ పాలబుగ్గల పసివాడిని చూసి సింధూరాసురుడు ఆశ్చర్యపోయాడు. బాలగణపతిని భయపెట్టడానికని రాక్షస మాయల్ని ప్రదర్శించాడు సింధూరాసురుడు. అయినా గణేశుడు ఎక్కడా బెదరలేదు. ఇంతై ఇంతెంతై ఆ అంతరిక్షమంతా ఎత్తుకు విస్తరించి సింధూరాసురుణ్ణి తన అరచేతిలోకి తీసుకొని చిన్న ముద్దగా చేసి రక్తాన్ని పిండేశాడు. ఆ రుధిరాన్ని సింధూరంలా ఒళ్ళంతా పోసుకున్నాడు వినాయకుడు. విజేతగా తిరిగొచ్చిన విఘ్నరాజుకు మంగళహారతులిచ్చి సత్కరించింది తల్లి పార్వతీదేవి. ఇది వినాయక జననం అసలు కథ.